హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజీ. అందరూ దసరా నవరాత్రులు భక్తి శ్రద్ధలతో రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నానండి. దేవి నవరాత్రుల్లో మూడవ రోజైన ఈ రోజును అందరూ కూడా అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా ఆరాధించుకుని ఉంటారు కదండి. నేను కూడా అమ్మవారిని అన్నపూర్ణాదేవిగానే ఆరాధించానండి. అదే అమ్మవారికి లలితాపారాయణ ఖడ్గమాలతో పాటు అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళితో అమ్మవారిని పూజించుకున్నానండి. ఈరోజు అమ్మవారికి మందార పూల మాలతో అలంకరించుకున్నానండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం తయారు చేసి సమర్పించానండి. ఈ విధంగా చేయడంతో నా ఈ మూడవ రోజు పూజ కార్యక్రమం అనేది సంపూర్ణం చేసుకున్నానండి. అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల గురించి ఆసక్తికరమైన విషయాల్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో మొ మొదటిగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా మనకి లలిత సహస్రనామాల్లో తెలియజేయబడ్డాయండి. అవి తొంభై తొమ్మిదవ శ్లోకం నుండి, అంటే పాయసాన ప్రియాత్వస్థ పశులోకాభయంకరి ఆ నామం ఉంది కదండి, అక్కడ నుండి మొదలుపెట్టుకొని నూట తొమ్మిదవ మా నామం వరకు కూడా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా అందులో పొందుపరిచారండి. మనం జాగ్రత్తగా పరిశీలనగా చదువు చదవగలిగితే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ అందులో వస్తాయండి. మనం తయారు చేసి పెడతాం కదా అమ్మవారికి పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, మరి బెల్లం పరమాన్నం, అదేవిధంగా నెయ్యి అన్నం పెడుతూ ఉంటాం కదండి, అవన్నీ కూడా అందులో వస్తాయండి. మనం పరిశీలనగా చదవగలిగితే మాత్రం ఖచ్చితంగా మనకు తెలుస్తాయి అవన్నీ కూడాను. ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన పువ్వుల గురించి చెప్తానండి. అవి కూడా మనకి లలిత సహస్రనామాల్లో పొందుపరిచి ఉంచారండి. స్టార్టింగ్లో ఒక శ్లోకం అదేనండి, నాలుగవ శ్లోకం. చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కచ కురవింద మణిశ్రేణి కనత్కోటీరమండిత. ఆ శ్లోకం తాలూకా అర్థం ఏంటంటేనండి, అవే సంపంగి పువ్వులు, అశోక పువ్వులు, పున్నాగ పువ్వులు అలాంటి మొదలైన పువ్వులన్నీ సౌగంధాలు వెదజల్లే పువ్వులన్నిటితో కలుపబడిన దండని నీ జడలో అలంకరించి ఉంచారమ్మా అని చెప్పేసి దాని అర్థం అండి. అదేవిధంగా చాలా నామాల్లో అమ్మవారికి ఇష్టమైన పువ్వుల గురించి వస్తాయండి. మందార కుసుమ ప్రఖ్యా కుసుమప్రియ, అదేవిధంగా కదంబ వనవాసిని, కదంబ వనాల్లో తిరగడం అంటే అమ్మవారికి ఇష్టమని. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటేనండి, అమ్మవారికి ఈ పువ్వులన్నీ కూడా చైతన్య కుసుమ ప్రియ అండి. ఆవిడ అంటే చైతన్యంగా ఉండాలి, ఆ రోజే పుట్టిన పువ్వులై ఉండాలన్నమాట. అవి అమ్మవారికి చాలా ఇష్టం అటండి. చైతన్య కుసుమ ప్రియ అంటే అర్థం అదట.
ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే లలిత సహస్రనామాలన్నింటినీ కూడా శ్రద్ధగా వివరంగా చదువుకోండి. చాలా వరకు మనకు అర్థాలు తెలుస్తాయండి. మనసుకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ విషయం ఇలా ఉంచితే రేపు నాలుగవ రోజు కదండి. ఈ నాలుగవ రోజు పది సంవత్సరాలకు ఒకసారి వస్తుందటండి. నాకు కూడా తెలీదు, నేను ఇలా యూట్యూబ్లో చూసి తెలుసుకున్నదే ఈ విషయం. అయితే ఇక్కడ అమ్మవారిని, మన విజయవాడ కనకదుర్గ అమ్మవారిని ఈ నాలుగవ రోజున పది సంవత్సరాలకు వచ్చే తిథటండి ఇది. అమ్మవారిని కాత్యాయని అమ్మవారిగా అలంకరిస్తారంట. చాలా మంచి రోజు అని అంటున్నారండి అందరూ. నాకైతే తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం విన్నాను కాత్యాయని అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు అని. అయితే ఈ కాత్యాయని అమ్మవారు అంటే ఎవరు, ఆవిడ గురించిన విషయాలు విశేషాలు మీతో చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకు తెలిసిన విషయాలు నలుగురితో పంచుకుంటే అవి నలుగురికి ఉపయోగపడతాయి కదండి. అమ్మ గురించి తెలుసుకొని ఆరాధించడంలోనే మనకి చాలా మనసు తృప్తి ఉంటుందండి. ఈ అమ్మవారి గురించిన విషయాలన్నీ కూడా నేను ఏ విధంగా తెలుసుకున్నాను అంటే ఏం లేదండి, మన చాగంటి గారి ప్రవచనాలు ఎక్కువగా వింటూ ఉంటాను. గరికపాటి గారివి, చాగంటి గారివి ప్రవచనాలు వింటూ ఉంటాను. అందులో తెలుసుకున్నవేనండి. చాగంటి గారు అద్భుతమైన ప్రవచనాలు చెప్తారు కదండి. కాత్యాయని వైభవం, కామాక్షి వైభవం, మీకు వీలుంటే తప్పకుండా వినండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఆ రెండు కూడాను. అయితే దేవీ నవరాత్రుల్లోని భాగంగా మన ఉత్తర దేశాల్లోనండి, ఉత్తర భారతదేశంలో అమ్మవారిని నవదుర్గగా పూజిస్తారు కదండి. నవదుర్గలుగా పూజించుకుంటూ వస్తారు కదా. ఆరవ రోజున అమ్మవారిని కాత్యాయని అమ్మవారిగా పూజిస్తారండి వాళ్ళు. మనకి విజయవాడ కనకదుర్గని ఏ అలంకరణలో పూజిస్తారో మనం ఆ అలంకరణలో పూజించుకోవడం మనకు అలవాటు కదా. అదే అదేవిధంగా ఇది పది సంవత్సరాలకు ఒకసారి ఒకసారి వస్తుందటండి. ఇది ఇది అమ్మవారిని ప్రత్యేకించి కాత్యాయనిగా అలంకరిస్తారంట. అసలు ఈ కాత్యాయని అమ్మవారు ఎక్కడి నుండి వచ్చారు అనేది మీకు నేను ఈరోజు చెప్పబోతున్నానండి. కాత్యాయు కాత్యాయనుడు అనే ఒక మహర్షి ఉండేవాడటండి. అతను అమ్మవారు తన కుమార్తెగా రావాలని చాలా ఆశించాడంట. అలాంటి మహానుభావులు కోరిక తీర్చడానికి అమ్మవారు ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటారు కదండి. ఆయన కుమార్తెగానే మనకి అమ్మ కాత్యాయనిగా అవతరించిందండి. అయితే ఏ దేవతామూర్తి అవతారం అయినా కూడాను లక్ష్యం ఒకటే కదండి. అదేనండి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. అమ్మ కూడా అందుకే అవతరించిందటండి. అయితే ఈ అమ్మవారు చంద్రఖడ్గం, కలువ పువ్వు, వరదహస్తం, అభయహస్తం అనే నాలుగు హస్తాలతో దర్శనమిస్తారండి మనకి. అదేవిధంగా అమ్మవారు అవతార కార్యం పూర్తయిన తర్వాత మరి అయ్యవారిని కలవడానికి వెళ్ళాలి కదండి. అప్పుడు ఆవిడికి ఆ కాత్యాయన మహర్షి అమ్మవారని తెలుసు కదండి అతనికి, అమ్మవారే తన కుమార్తెగా వచ్చిందని తెలుసు కదండి.
మార్గనిర్దేశం చేస్తాడండి. భగవంతుడిని, ఆ పరమశివుడిని కలుసుకోవడం కోసమని మార్గనిర్దేశం చేస్తాడండి, చేస్తారు, క్షమించాలి. అయితే అమ్మ చేతికి కొన్ని వేయించిన కొమ్ము శనగలు, అదేవిధంగా ఛత్రం, కమ్మ కమండలము, రుద్రాక్షలు, రుద్రాక్ష మాల ఇచ్చి ప్రయాణం సాగించమంటారండి. ఇవన్నీ కూడా ఎక్కడైతే రూపాంతరం చెందుతాయో ఆ ప్రదేశంలో నీవు పరమశివుడి కోసం తపస్సు చేయాలి అనేసి అమ్మవారికి మార్గనిర్దేశం చేస్తారండి అతను. అమ్మవారు ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కు వైపు ప్రయాణం మొదలు పెడతారండి. అలా ప్రయాణం సాగిస్తూ ఉండగా అమ్మవారు ఒక ప్రదేశానికి చేరుకునేసరికి ఆ ఆ పదార్థాలన్నీ రూపాంతరం చెందుతాయండి. రుద్రాక్షలు ఏమో మారేడు చెట్ల కింద మారుతాయి. అదేవిధంగా ఛత్రం అనేది సర్ప ప పడగగా మారుతుందండి. కమండలం ఏమో కామధేనువుగా మారుతుందండి. అప్పుడు అమ్మవారికి ఇంకా అర్థమవుతుందండి, ఆవిడ చే తపస్సు చేయాల్సిన ప్రదేశాన్ని చేరుకుంది అని. అప్పుడు అక్కడ అమ్మవారు పరమశివుడిని సైకత శివలింగం తయారు చేసుకొని అక్కడ తపస్సు గావిస్తుందండి. అదేనండి మన దక్షిణ భారతదేశంలో ఉన్న కంచి కామాక్షి అమ్మవారిగా రూపాంతరం చెందుతారండి అమ్మవారు. మనకి ఇప్పటికి కూడా తపస్సు చేస్తున్న ధ్యాన ముద్రలోనే అమ్మవారు మనకు దర్శనం లభిస్తుంది కదండి. ఇక్కడే అమ్మ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేశారటండి. ఆ తర్వాత పరమశివుడు అమ్మవారిని వివాహం చేసుకున్నారటండి. ఇది కాత్యాయని దేవికి సంబంధించిన కొన్ని విషయాలండి, నాకు తెలిసినవి మీతో పంచుకుంటున్నాను. ఈ కాత్యాయని దేవి వ్రతం చేయడం వలన మంచి భర్త లభిస్తాడనేసి చెప్పి ఒక నమ్మకం ఉన్నదండి. రేపు అందరూ కాత్యాయని దేవిగా అమ్మవారిని ఆరాధించుకోండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కేసరి అండి. పుష్పాలు, ఎర్రని పుష్పాలు ఏవైనా సమర్పించండి. మీకు వీలై వీలైతే చక్కగా సమర్పించండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఏమనిపించిందో నాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.